ఆగస్టు తొమ్మిది తెల్లవారుజామున ఆర్జీకార్ ఆసుపత్రిలో జరిగిన వైద్యురాలి అత్యాచార ఘటన యావత్తు దేశాన్ని ఉలిక్కిపడేలా చేసి అత్యంత పాశవికంగా ఆమెపై అత్యాచారం చేసి హత్యకు తెగబడ్డారు. అయితే ఈ కేసులో ఇప్పటి వరకు ఎలాంటి పురోగతి కనిపించడం లేదన్న వాదనలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం ఈ కేసును సిబిఐ దర్యాప్తు చేస్తోంది. కోల్కతా పోలీసుల తీరుపై హైకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. దేశవ్యాప్తంగా ఆందోళనలు కొనసాగుతున్నాయి. కోల్కతా జూనియర్ రెసిడెంట్ వైద్యురాలి అత్యాచార ఘటనపై కళ్లు బయర్లు కమ్మే వాస్తవాలు వెలుగులోకి వస్తున్నాయి. బాధితురాలు నరకయాతన అనుభవించి చనిపోయినట్లు పోస్ట్ మార్టం నివేదిక స్పష్టం చేసింది. ప్రాణాలు పోయే ముందు ఆమె ఎన్ని చిత్రహింసలు గురిచేశారనేది బయటపెట్టింది. పోస్ట్ మార్టం నివేదికపై చర్చ జరుగుతుండగా మరిన్ని వాస్తవాలు వెలుగు చూశాయి. వైద్యురాల్ని గొంతు నులిమి ఊపిరాడకుండా చేసి చంపినట్లు వెల్లడైంది. మర్మాంగం ఛిద్రమయ్యేలా అత్యంత కిరాతకంగా కామాంధుడు ప్రవర్తించినట్లు రిపోర్ట్ స్పష్టం చేసింది. బాధితురాలి శరీరంపై మొత్తం పద్నాలుగు గాయాలు ఉండగా ముఖం, తల, మెడ, చేతులు, ప్రైవేట్ పార్ట్స్ లో చాలా చోట్ల గాయాలు గుర్తులు ఉన్నాయని పోస్ట్ మార్టం నివేదిక బహిర్గతం చేసింది. సాయం కోసం అరవకుండా నోరు నొక్కి గొంతు నిలిమి విలవిలలాడిపోయేలా చేసి ప్రాణాలు తీసినట్లు నివేదికలో వెల్లడైంది. దీనివల్ల థైరాయిడ్ మృదులాస్థి విరిగిపోయింది. ఇది ఖచ్చితంగా హత్యేనని, ఊపిరితిత్తుల నుంచి తీవ్ర రక్తస్రావమై పలుచోట్ల రక్తం గడ్డకట్టుకుపోయిందని తెలుసు. అయితే శరీరంలోని ఎముకలు ఎక్కడా ఫ్రాక్చర్ కాలేదని మాత్రం వివరించింది. రక్త నమూనాలతో పాటు శరీరంలో గుర్తించిన ఇతరత్ర ఫ్లూయిడ్స్ లను ఫోరెన్సిక్ విశ్లేషకులకు పంపారు. ఇక ఈ కేసులో అరెస్టైన ప్రధాన నిందితుడు సంజయ్ రాయ్ కు వ్యతిరేకంగా ఆదివారం మరిన్ని ఆధారాలు సేకరించారు. బాధితురాలి గోళ్లలో ఉన్న చర్మం, రక్తం నమూనాలు అతడి డిఎన్ఏతో సరిపోయినట్లు సీనియర్ పోలీస్ అధికారి తెలిపారు. నిందితుడు దాడి చేసే సమయంలో బాధితురాలు సగం నిద్రలో ఉన్నప్పటికీ తీవ్రంగానే ప్రతిఘటించిందని అన్నారు. దాడి సమయంలో బాధితురాలు గాఢ నిద్రలో ఉన్నందున నిందితుడికి కొంత ప్రయోజనం లభించింది అని నివేదిక పేర్కొంది. ఆమె ప్రతిఘటించడానికి ప్రయత్నించింది. నిందితుడి చేతులపై లోతైన గాయాలు, గీతలు కూడా ఉన్నాయి అని తెలిపింది. అటు సోమవారం ఉదయం నిందితుడికి సైకలాజికల్ బిహేవియర్ అనాలిసిస్ పరీక్షను నిర్వహించారు. దీని ద్వారా అతడి మానసిక స్థితిని అంచనా వేయనున్నారు. ఈ నివేదిక ఆధారంగా కేసులో మరింత ముందుకెళ్లొచ్చనే అభిప్రాయం వ్యక్తమవుతోంది.